Aravind గారికి thank you so much. Me time తీసుకొని మా ప్రీ రిలీజ్ ఈవెంట్ని కొంచెం లైట్ ఇవ్వడానికి వచ్చినందుకు thank you so much. And ఈరోజు మేము ఎక్కువేం మాట్లాడము, మా మాటల కంటే ఎక్కువ ట్వంటీ ఫిఫ్త్ రోజు థియేటర్లో మా సినిమా మాట్లాడుతుంది. We're pretty confident about the film, ఎందుకంటే ఒక డిఫరెంట్ సినిమా తీసాం, ఒక మంచి సినిమా తీసాం అండ్ ఒక జెన్యూన్ సినిమా సినిమా తీసాం. Thank you Keeravani sir. మాకు సెకండ్ మూవీకి మీరు రావడం అంటే ఒక గ్రేట్, అంటే మేము మమ్మల్ని ఒక సినిమాలో చూసుకుంటే దాని బ్యాక్గ్రౌండ్ మీరు ఇస్తున్నారంటే it's a blessing for us. Thank you so much. And P C Sreeram సార్కి thank you so much, ఇక్కడ రాలేకపోయారు. క్రేజీ విజువల్స్ ఇచ్చారు సార్ మీరు. అండ్ అండ్ నేను, అరుణ్, నాగా, I think we had a long journey. Please bro, నేను ఈరోజు ఓన్లీ మన ముగ్గురు గురించే మాట్లాడితే ఎవరి గురించి మాట్లాడను, ఎందుకంటే నన్ను నమ్మి, అంటే వీళ్ళు కొత్త వాళ్ళు, వీళ్ళు ఎవరైనా ఒక కొత్త డైరెక్టరో లేకపోతే ఒక కొత్త ప్రొడ్యూసర్ అవుదాం అనుకున్నప్పుడు మన మార్కెట్ ఎలా ఉంటుంది, మనం ఒక మంచి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ హీరోతో వెళ్దాం కదా అనే థాట్స్ ఉంటాయి. కానీ అరుణ్, నాగా అవన్నీ పక్కన పెట్టి నన్ను చూసినప్పుడు, నాతో మాట్లాడినప్పుడు నాలో ఏం నచ్చిందో వాళ్ళకి తెలీదు. సో మనం ముగ్గురం బ్రో ఒక క్రేజీ మూవీ చూసాం. నాకు ఒక నాకేమనిపిస్తుంది అంటే ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత మనం అల్లు అర్జున్, సుకుమార్ అండ్ దిల్ రాజు ఎలా అయ్యారో, నేను, అరుణ్ అండ్ నాగా మన కష్టం, I think one day వాళ్ళ ఫ్రెండ్షిప్ మెమరీస్ ఎలా చెరిష్ చేసుకున్నారో మనం కూడా one day I think we should work hard to be there. ఈ సినిమా చూసినప్పుడు నాకు ఆ ఫీలింగ్ వచ్చింది. I think కొడుతున్నాం బ్రో ఈ సినిమా మనం, అంటే ఒక డిఫరెంట్గా కొడుతున్నాం ఫర్ షూర్. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీకు సినిమాలో. మీరందరూ సినిమా నుంచి బయటకు వచ్చినప్పుడు అలా నోరు తెరిచి, అరే ఏడిపించారు, భయపెట్టారు, థ్రిల్ అయ్యాము, అసలు ఇలాంటి సినిమా ఎప్పుడు ఏదైనా వచ్చిందా అని ఆలోచించి పక్కా మీరు ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని. Please watch Love Me If You Dare on May twenty fifth and twenty fourth semifinals చూడండి, ట్వంటీ ఫిఫ్త్ మా సినిమా చూడండి, ట్వంటీ ట్వంటీ సిక్స్త్ ఫైనల్స్ చూడండి, మళ్ళీ థర్టీ ఫస్ట్ దాకా మా సినిమా చూస్తూనే ఉండండి. Thank you, thank you so much.